అబద్ధాలు చెప్పి ప్రభుత్వాన్ని నడపాలనా? అలాగని రాజ్యాంగంలో రాసి ఉందా? హత్యలు చేయాలని బెదిరించాలని ఉన్నదా? సవర్కర్ గురించి ఏమైనా ఉన్నదా? ఏమైనా ఉందా? మేము రాజ్యాంగ పరిరక్షణకు పనిచేస్తున్నాం, తెలంగాణ కులగణన చేస్తున్నాం, కులగణన ప్రశ్నలు ప్రజలే తయారు చేసిండ్రు. రాజ్యాంగ దినోత్సవ వేడుకల్లో రాహుల్ గాంధీ కులగణన తొంభై రెండు శాతం పూర్తయిందన్న రేవంత్ రెడ్డి. ముందు రాహుల్ గాంధీ గారు అంటున్నా ఈ ముచ్చట రేవంత్ రెడ్డి గారు అంటున్నా. ఫోటో ఏమో రాహుల్ గాంధీని వేసిండ్రు. ఏంది ఆహా, ఈ పైన విషయం ఏమో రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు కులగణన ప్రశ్నలు ప్రజలే తయారు చేసిండ్రట. మరి మా మా చేతికి రాయమని ఎప్పుడు రాకపోయా? మైండ్ ఉండి మాట్లాడతానా? నిజంగానే కేటీఆర్ చెప్పినప్పుడు చిప్పు దొబ్బిందా ఏమన్నా రాహుల్ గాంధీ గారికి కావచ్చు, మా రేవంత్ రెడ్డి గారికి కావచ్చు. మేము ప్రశ్నలు తయారు చేసినాం, మా ఇంట్లో ఫ్రిడ్జ్ ఉన్నదా అని అడుగు అని మేమే చెప్పినామా? మా ఇంట్లో స్కూటర్ ఉన్నదా అని అడుగు అని మేమే తయారు చేసి ఇచ్చినామా? మా ఇంట్లో ఏసీ ఉన్నదా అని మేమే అడుగుమని చెప్పినామా? మాకు ఎన్ని ఎకరాల భూమి ఉన్నది అని మేమే అడుగుమన్నామా? వచ్చి ఇవే అడుగుతున్నారట కులగణనలో. వచ్చి కులగణన అంటే ఏంటిది? మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, మీ పేర్లేంది, మీ కులం ఏంది, ఇక్కడితో ఎనఫ్ కులగణన అనేది. కులం తెలుసుకోవడానికే కులగణన. పలాని Chiluka Praveen కులం ఏంది అని తెలుసుకోవడానికి అధికారులను పంపిస్తాను. నా కులం చెప్తే అయిపోయా నీకు. నాకు ఫ్రిడ్జ్ ఉంటే నీకేంది, నాకు బైక్ ఉంటే నీకేంది, నాకు కారు ఉంటే నీకేంది, నాకు ఏది ఉంటే నీకేంది? ఈ ఈ అడ్డమైన ప్రశ్నలన్నీ అడుగుతాను ప్రజల్ని. ఇంకా ఈయన చెప్తాను, ప్రజలే ప్రశ్నలు తయా ప్రశ్నపత్రం తయారు చేసి ఇచ్చి రేవంత్ రెడ్డి చేతిలో పెడితే రేవంత్ రెడ్డి ఈ ప్రశ్నపత్రాన్ని అధికారులతోటి మళ్ళీ తీసుకుపోతాడు. ఇక అవి ఇక్కడ సికింద్రాబాద్ నుండి మొదలు పెడితే ఆ మేడ్చల్ దాకా పడేసిండ్లట. అదొకటి ఉన్నది. ఇంకా మీకు మీ శాతకంతనం కానీ కేసీఆర్ గారు రెండు వేల పదహారులోనే వన్ టైం సర్వే అని, కుటుంబ సమగ్ర సర్వే అని ఒకటి చేసిండు. అలా కులం కాంచెల్లి, గొడ్డు గోద కాంచెల్లి, ఆఖరికి పిన్నీస్ కాంచెల్లి అన్నీ రాసుకపోయిండ్లు. అప్పుడు అప్పుడు సూపర్ వేసిండ్లు, ఒక్కడు కూడా మిస్ కాలే. విదేశాల్లో ఉన్నోళ్ళు కూడా వచ్చి వాళ్ళ డీటెయిల్స్ ఇచ్చిపోయిండ్లు. ఇంకా డీటెయిల్స్ తీసి ముందట వేసుకుంటే ఎవని కులం ఏందో తెలియదా? ఎవని కులం ఏందో, ఎవరి ఎవని కులంలో ఎంతమంది ఉన్నారో తెలియదా? మళ్ళీ ఇప్పటికే తొంభై ఐదు శాతం అట. ఇది స్టార్ట్ చేసి పదిహేను రోజులు కాలేదు, తొంభై ఐదు శాతం అంటాడు. తొంభై రెండు శాతం పూర్తయిందట. వారం పది రోజులు కాలేదు వీళ్ళు మొదలుపెట్టి తొంభై రెండు శాతం అయిపోయిందని చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తాను. ఇట్లున్నది. ముందు మీ మీ రేవంత్ రెడ్డి గారికి చెప్పుర్రి, ఈ హత్యలు చేయించాలని, ఈ గుండాలను తీసుకొచ్చి ఈ ఆఫీసుల మీద దాడులు చేయాలని, లేకపోతే కొట్టి చంపాలనే ఆలోచన ఉన్నది కదా, బుద్ధి ముందు మీ రేవంత్ రెడ్డి గారికి చెప్పుర్రి. అబద్ధాలు కూడా మాట్లాడకు బిడ్డ అని చెప్పిపో జర పోయేటప్పుడు. ఏమబద్ధాలు ఏమబద్ధాలు, యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చిందని చెప్తాడు, ఆరు గ్యారంటీలు ఇచ్చిందని చెప్తాడు, నాలుగు వేల పింఛను ఇచ్చిందని చెప్తాడు, రైతు భరోసా ఇచ్చిందని చెప్తాడు, రైతు రుణమాఫీ మొత్తం చేసి పడేసినామని చెప్తాను. ఇవన్నీ అబద్ధాలే కదా. కాబట్టి మీ రేవంత్ రెడ్డి గారికే ముందు బుద్ధి చెప్పే ప్రయత్నం చెప్పుర్రి.